మా ఏపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆంధ్రప్రదేశ్ షార్ట్ ఫిలిం ఫెస్టివల్కు ఆంధ్రప్రదేశ్లోని ఔత్సాహిక షార్ట్ ఫిలిం దర్శక నిర్మాతలు ఎవరైనా ఎంట్రీలను పంపుకోవచ్చని మా ఏపీ వ్యవస్థాపకుడు సినీ దర్శకుడు దిలీప్ రాజా వెల్లడించారు. 2026 జనవరి 4న tenali లో ఆంధ్రప్రదేశ్ షార్ట్ ఫిలిం ఫెస్టివల్ నిర్వహించనున్నారు. ఈ పోటీలకు సంబంధించిన పోస్టర్ను సోమవారం సినీ దర్శకులు Achchana Srinivas Yadav, Gajulapalli Rayudu, Rotary assistant governor Edara Venkata Purnachand, Kanneganti మురళీకృష్ణతో కలిసి మా ఏపీ వ్యవస్థాపకుడు సినీ దర్శకుడు దిలీప్ రాజా ఆవిష్కరించారు. మా ఏపీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో వివరాలు తెలిపారు. షార్ట్ ఫిలిం పోటీలకు ఎలాంటి ఎంట్రీ ఫీజు లేదన్నారు. కేవలం ఏపీలోని వారు తీసిన ఫిలిమ్స్కి అనుమతి ఉంటుందని తెలిపారు. కులమతాలు, రాజకీయ పార్టీలను విమర్శించకుండా సామాజిక అంశాలతో తీసిన లఘు చిత్రాలకే ప్రాధాన్యత అని తెలిపారు. తాము తీసిన లఘు చిత్రాన్ని పెన్డ్రైవ్లో లేదా మా ఏపీ కార్యాలయం, అలపాటి నగర్, tenali చిరునామాకు డిసెంబర్ 25లోగా పంపాలని సూచించారు. విజేతలకు జనవరి 4న tenali రామకృష్ణ కవి కళాక్షేత్రంలో జరిగే ఫెస్టివల్లో tenali కి చెందిన ప్రముఖ సినీ నటుల పేర్లతో 2 లక్షల నగదు బహుమతుల్ని అందజేస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో పిన్నపాటి సురేష్, కాకుమాని ఎర్రబాబు, కన్నెగంటి మధు పాల్గొన్నారు.
ప్రభుత్వం చేయాలనే ఆలోచనతో ముందుకు రాకపోయినా మేము దర్శకుడు శ్రీనివాస్ యాదవ్ గారు కలిసి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది Andhra Pradesh short film festival. I'm repeating again, Andhra Pradesh short film festival జనవరి 4వ తేదీ ఆదివారం tenali లో ఈ వేడుకలు జరుగుతాయి. ఆ తర్వాత దీనికి కొన్ని నియమ నిబంధనలు చాలా స్పష్టంగా పెట్టాను. అందులో ఒకటి, ఈ పోటీల్లో పాల్గొనే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళయ్యే ఉండాలి. తెలంగాణనో, తమిళనాడు, కర్ణాటకనో వేరే ఇతర రాష్ట్రాల ఎంట్రీలు మేము అంగీకరించం. ఎందుకంటే why I have taken this decision అంటే I give the clarification. ఆంధ్రప్రదేశ్లో ఉన్న టాలెంటెడ్ యూత్ని ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో మేము ఈ పోటీల్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్న వారికి మాత్రమే పెడుతున్నాం. ఈ పోటీల్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు నటులైనా నటుల వరకే తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయ్యే ఉండాలి. నటీమణులకి ఇది వర్తించదు. ఎందుకంటే నటీమణులు అంతా హైదరాబాద్లో ఉంటారు కాబట్టి నటీమణుల వరకు ఎగ్జామ్షన్ ఇచ్చాము, టెక్నీషియన్స్కి ఎగ్జామ్షన్ ఇచ్చాము. So we are encouraging only the talented enough persons from Andhra Pradesh state. ఈ ఎంట్రీలు డిసెంబర్ 25వ తేదీలోగా ఇదే ఆఫీస్కి, మా ఏపీ కార్యాలయం, ఆలపాటి నగర్, సుల్తానాబాద్, tenali కి డిసెంబర్ 25లోపుగా ఎంట్రీలు పంపాలి.
ఎంట్రీ నిడివి 15 నిమిషాల మించి ఉండకూడదు. ఆ తర్వాత ఎంట్రీలో కథాంశాన్ని ఎన్నుకునే స్వేచ్ఛ స్వతంత్రం నిర్మాత దర్శకుడికే ఉంది. అయితే ఒక మతాన్ని కానీ, ఒక కులాన్ని కానీ, ఒక రాజకీయ పార్టీని కానీ, ఒక వ్యక్తిని కానీ విమర్శిస్తే ఆ ఎంట్రీ తిరస్కరించబడుతుంది. ఈ రోజున నేను మీ ఈమెయిల్ అడ్రస్ చెప్తున్నా, మా AP union MAAAP union UNION union@gmail.com. ఆ మెయిల్ కన్నా పంపి మా దగ్గర నుంచి నియమ నిబంధనలు పార్టిసిపెంట్స్ పొందొచ్చు, లేదా నేను చెప్పిన మా ఏపీ చిరునామాకి లెటర్ రాసి పొందొచ్చు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉంటారు టాలెంటెడ్ పీపుల్ అందరికీ ఇది ఒక మంచి అవకాశం. ఇప్పుడే న్యాయ నిర్ణేతలుగా ఒక ప్రముఖ దర్శకుడు, 100 రోజులు సినిమాలు తీసిన ఒక ప్రముఖ దర్శకుడు మాట్లాడారు. మేమెవరూ న్యాయ నిర్ణేతలుగా ఉండం. న్యాయ నిర్ణేతలు ఎవరు ఏం ఫిక్సప్ చేస్తే అది చేస్తాం.
tenali పట్టణం కళల కానాచి అన్న పేరును నిలబెడుతూ, గతంలో ఉన్నటువంటి సంస్కృతి సంప్రదాయాలను కాపాడుతూ, ఇక్కడ ఉన్నటువంటి నాటక రంగాన్ని, కళాకారుల్ని గౌరవిస్తూ మా ఏపీ ఏర్పాటు చేసి సినిమా, వీడియోగ్రఫీ అన్నింటినీ కూడా మన ప్రాంతంలో ఆధునిక సమాజంలో ఉన్నటువంటి పోకడలన్నింటినీ కూడా మన ప్రాంతంలో కూడా ఈ సినిమాటోగ్రఫీ కార్యాలయం ద్వారా అందరికీ పరిచయం చేస్తున్న దిలీప్ రాజా గారికి మరియు వారి టీంకి శుభాభినందనలు తెలియజేస్తూ, ఈ 2026 జనవరిలో షార్ట్ ఫిలిం ఫెస్టివల్ అని చెప్పి నేడు అత్యంత ఆదరణ పొందినటువంటి షార్ట్ ఫిల్ములకి కాంపిటీషన్స్, అది కూడా ఎంట్రీ ఫీజులు ఏమీ లేకుండా మా ఏపీ tenali వారు ఏర్పాటు చేయడం చాలా సంతోషం.
డిసెంబర్ 25 దాంట్లో ఉంది, పెద్ద దాంట్లో ఉంది.
అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని వారిలో ఉన్నటువంటి టాలెంట్ని, ఈ రంగంలో ఉన్నటువంటి
అందరికీ నమస్కారం. కళల కానాసి అనే పేరు పడ్డ మన tenaliలో మా అసోసియేషన్ తరఫున ఏపీ షార్ట్ ఫిలిం ఫెస్టివల్స్ పెడతాం, చాలా ఆనందదాయకం. దీనికి ముఖ్య కారకుడైన దిలీప్ రాజా గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ షార్ట్ ఫిలింలు మన ఆంధ్రప్రదేశ్ వరకే పెడతాం, చాలా సంతోషంగా ఉంది. అందులో మన tenali చుట్టుపక్కల ఉన్న కళాకారుల పేరు మీద ప్రైజ్ మనీలు ఏర్పాటు చేయటం అనేది కూడా చాలా సంతోషకరమైన విషయం. డిసెంబర్ 25 లోపు మన ఆంధ్రాలో ఉన్న షార్ట్ ఫిలిం అభిరుచి గల కళాకారులందరూ షార్ట్ ఫిలింలు మంచిగా తీసి ఈ పోటీలకి పంపవలసిందిగా కోరుతున్నాం. దానిని పురస్కరించుకుని జనవరి 4వ తారీఖు మన రత్నపార్చున్ కళ్యాణ మండపంలో తుది తీర్పిచ్చి ఆ రోజు ప్రైజ్ మనీలు ఉంటాయి కాబట్టి అందరూ తప్పక ఈ పోటీల్లో పాల్గొని మీ యొక్క కళాపతిమని చూపుతారని, ఆ కళాపతిమతో మీరు సినిమాల్లో కూడా ఛాన్సులు సాధించుకుంటారని ఆశిస్తూ అందరికీ ఇదే ఆహ్వానంగా.